JLB NEWS స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం గొల్లపాలెం గ్రామంలో జరుగుతున్న అమృత సరోవర్ ఉపాధి హామీ పనులను మండల పరిషత్ అభివృద్ధి అధికారి సందర్శించడం జరిగింది. సంబంధిత కూలీదారులతో మరియు ఉపాధి హామీ పనుల జేఈ టీఏలతో మండల పరిషత్ అభివృద్ధి అధికారి మాట్లాడుతూ కూలీలను శ్రద్ధగా త్వర త్వరగా పని ముగించాలని, అలాగే కొలతల ప్రకారం రోజువారీ పనిచేసినట్లయితే గిట్టుబాటు ధర కూలీ అందుతుందని, అలాగే ఉపాధి హామీ పనుల జేఈ టీఏలతో చేసిన పనులకు గాను మస్టర్లు సక్రమంగా నిర్వహించాలని ఆయన తెలిపారు. అలాగే మండల పరిషత్ అభివృద్ధి అధికారి మాట్లాడుతూ ఈ అమృత సరోవర్ ఉపాధి హామీ పనుల కార్యక్రమాన్ని మొదటగా వాకాడు మండలంలో మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఈ ఉపాధి హామీ పనిని ఒక మంచి పనిని తలపెట్టే విధంగా ఈ గుంటలో ఎప్పుడు కూడా నీరు నిల్వ ఉండేట్లు చేయాలని దృక్పథంతో ఏడు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల ఇరవై రెండు రూపాయలతో ప్రభుత్వ నిధులతో రోజుకి వంద మందికి పైగా ఉపాధి హామీ పొందాలని ఆయన మొదటగా ఈ కార్యక్రమాన్ని ఈ పనిని గొల్లపాలెం గ్రామంలో మొదలెట్టి మిగతా పదిహేను రోజుల్లో ఈ పనిని పూర్తి చేయాలని అధికారులకు తెలిపారని మండల పరిషత్ అభివృద్ధి అధికారి మరియు టీడీపీ యువ నాయకులు సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి తెలియజేశారు. అలాగే మన గూడూరు శాసనసభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
గొల్లపాలెంలో అమ్ము ఎన్ఆర్జీసీ ఉపాధి హామీ పథకం కింద అమృత సరోవర్ పని ఏడు లక్షల అరవై నాలుగు వేల రూపాయల వ్యయంతో నిర్మించడం జరుగుతుంది. మన టీడీపీ నాయకులు ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో ఈ పనులన్నీ ప్రారంభమైనాయి. వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ పనులకు సంబంధించి పనులు ప్రారంభం పూర్తయిన ఎడల గ్రామంలో జలవృద్ధి అనేది బాగా పెంపొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఉండే పశువులకు వాళ్ళకి వాటికి జంతువులకు నీరు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పథకాన్ని సదా గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని వస్తుందిగా కోరుచు త్వరలోనే ఈ పనులు పది ఎన్ని రోజుల్లో పూర్తవుతాము? పదిహేను రోజుల్లో పనులు పూర్తయిపోయి గ్రామం అందుబాటులోకి వస్తుంది. వీటన్నిటికీ కృషి చేసిన మన ప్రసాద ప్రసాద్ రెడ్డి గారికి మరియు మన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
గుర్తుపెట్టుకుని ఎమ్మెల్యే గారు ఈ గ్రామానికి ఈ మానస సరోవర కింద ఏడు లక్షల అరవై వేలు శాంక్షన్ దానికి ఎమ్మెల్యే గారికి, అధికారులైన ఎండిఓ గారికి అందరికీ మా గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా వాళ్ళందరూ కష్టపడి కూడా పనిచేస్తున్నారు. కొద్దిగా ఏదైనా ఉన్నా కూడా ఎండిఓ గారి దగ్గర ఉండి వాళ్ళని గైడ్ చేసుకుంటూ ఒక పై స్థాయి అధికారిగా ఉండి కూడా వాళ్ళకి వచ్చి ఉన్నది లేని వాళ్ళకి ఏముందో కష్టం చెప్పుకొని పనిచేస్తున్నారు. ఆయనకి కూడా మా గ్రామం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.